ఏపీ రాష్ట్ర రాజకీయాల్లో మరొక ఆసక్తికరమైన పరిణామం చోటు చేసుకున్నది. ఏకంగా CM Chandrababu నాయుడే 48 మంది ఎమ్మెల్యేల పైన ఆగ్రహించినట్టు తెలుస్తూ ఉన్నది. వారికి నోటీసులు కూడా పంపించాలని ఆయన ఆదేశించినట్టు కూడా తెలుస్తూ ఉన్నది. మరి ఆ 48 మంది ఎమ్మెల్యేలు ఆ పెన్షన్లకు సంబంధించి అలాగే సీఎంఆర్ఎఫ్లకు సంబంధించిన కార్యక్రమాల్లో వారు పాల్గొనడం లేదని ఆయన దృష్టికి రావడంతో వారిపైన ఆయన ఆగ్రహంగా ఉన్నట్టు తెలుస్తూ ఉన్నది. దీనిపైన మనకు పూర్తిగా దీనికి సంబంధించిన సమాచారాన్ని ఇవ్వడానికి మనతో పాటు సీనియర్ అడ్వకేట్, సీనియర్ రాజకీయ విశ్లేషకులు రామ్మోహన్ రావు గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే రామ్.
సార్, ఏదైతే 48 మంది ఎమ్మెల్యేల పైన CM Chandrababu నాయుడు సీరియస్ అవ్వడం, అలాగే వారికి వారి బాధ్యతలను గుర్తు చేయాల్సిన పరిస్థితి ఇప్పుడు రావడం పట్ల అసలు ఎలా చూడొచ్చు సార్? ఎమ్మెల్యేలకు సీఎం స్థాయి వ్యక్తి వారి బాధ్యతలను గుర్తు చేయాల్సిన పరిస్థితి ఎలా చూడొచ్చు సార్ దాన్ని?
రాము, మీకు అట్లాగే Volga Times ప్రేక్షకులు నమస్కారం. అంటే తెగేదాకా లాగుతున్నారు ఎమ్మెల్యేలు కూడా. ఎందుకంటే Chandrababu నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి. గతంలో ఈ 2-3 సార్లు ఈ ఆవేదన ఆయనే వ్యక్తం చేశారు. నిన్నగాక మొన్న గెలిచిన వాళ్ళు, మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయిన వాళ్ళు నాకు సలహాలు సూచనలు ఇస్తున్నట్టు మంచిదే, కాదని లేను. కానీ ఇట్లా వాళ్ళకి ఏం అనుభవం లేకుండా నాకు చెప్పేటంత వాళ్ళు అయ్యారా అని కూడా ఆవేదన వ్యక్తం చేశారు. ఒకటి. రెండవది, కొంచెం తోకజాడిస్తూ అంటే పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు పాల్గొంటూ, పార్టీలో అవినీతి కార్యకలాపాలు పాల్గొంటున్న వాళ్ళని కూడా పరోక్షంగా హెచ్చరించి చూశారు. కొన్నిసార్లు చెప్పాల్సిన వాళ్ళతో చెప్పించి చూశారు. అయినా సరే మునుపటి గుడి మేళమాని అన్నట్టు కొందరు ఫిరాయింపుదారు ఎమ్మెల్యేలు, అట్లాగే మొదటి నుంచి ఉన్న ఎమ్మెల్యేలు కొందరు, మంత్రులతో సహా కొత్తగా ఎన్నికైన వాళ్ళు ఎవరైతే కొత్తగా రాజకీయాలకు వచ్చి మొట్టమొదటిసారి ఎన్నికైన వాళ్ళు వాళ్ళందరూ ఇవాళ Chandrababu నాయుడు గారికి, ముఖ్యంగా పార్టీ అధిష్టాన వర్గానికి, పార్టీకి పెద్ద తలనొప్పిగా మారింది. అంటే కొరకరాని కొయ్యలుగా మారింది. అంటే 1, 2, 3 సార్లు అకల్ మందుకో ఇషారా కాఫీ అని ఉర్దూలో సామెత రాము. అంటే తెలివి కల వాడికి సైగ చాలు. అంటే నువ్వు కొంచెం బుద్ధి తెచ్చుకొని బాగుండరా అని ఒక మాట చెప్పకపోయినా సరే అర్థం చేసుకుని ఉండాల్సిన వాళ్ళు. కానీ Chandrababu నాయుడే స్వయంగా బయటపడి పత్రికా ముఖంగా బయట అంటే పబ్లిక్ చెప్పి పబ్లిక్ తెలిసేటట్టు కూడా అంటే కూడా ఈ 16 నెలలుగా వాళ్ళ వైఖరి ఏం మారలేదు. చాలా మంది రెండేళ్ళు ఎక్కడైంది, పోయిన జూన్ లో 2024 జూన్ లో ఎన్నికైన ప్రభుత్వం జూన్ లో 12వ తారీఖు నాడు చేశారు. మొన్నటి జూన్ కు సంవత్సరం, ఇదో 4 నెలలు, 16 నెలలు. 16 నెలల్లో మొదటి 4 నెలల తర్వాత అంటే మొదటి సంవత్సరం నుంచి ఎవరు ఇట్లాంటి పనులు చేస్తున్నారో వాళ్ళందరూ హెచ్చరిస్తున్నారు. అవసరమైతే వాళ్ళని బహిష్కరిస్తాను కూడా హెచ్చరించారు. అనేక మార్గాలు నయాన చెప్పారు, భయాన చెప్పారు. ఇప్పుడు పూర్తిగా భయం, నయమున పాలుందావారు భయమున విషంబున భక్షింతురు అన్నట్టు నయాన చెప్పించారు. కనుక భయం పెట్టడానికి 48 మంది ఎమ్మెల్యేలకు, అందులో ఒకరిద్దరు మంత్రులు కూడా ఉన్నారు అంటున్నారు. వాళ్ళందరికీ నోటీసులు పంపుతున్నారు, పంపలే ఇంకా, ఇవాళ డిసైడ్ అయిపోయింది.
పంపిన తర్వాత కూడా ఇదే పని చేస్తే వాళ్ళ తోక కట్ చేయడమే. అప్పుడు ఏమంటారు, దానికి ఇన్ఛార్జ్ పెడతారు అక్కడ. ఏం పార్టీని సస్పెండ్ చేయరు, కానీ అక్కడ ఇన్ఛార్జి ఒక పార్టీ కార్యకర్తని పెడతారు. ఆ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో మిగతా కార్యక్రమాలు నడిపిస్తారు. అప్పుడు ఆ మాట కొందంటే వీళ్ళ తోక కట్ చేయడమే. కనుక ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఉంటారా, ఈ నోటీస్కు సమాధానం ఇస్తారా, చేయాలి. అంటే ఇందులో పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు కాదు పాల్గొంటారు. కొలికపూడిది వేరే కేసు, ఇతరత్ర వాళ్ళని వేరే కేసు, ఒక ఐదారు ఎగ్జామ్షన్ పోతే మిగతా వాళ్ళు రాము చూస్తున్నారు కదా. సిఆర్ఎంఎస్ చెక్కులు ఏముంది, వాళ్ళ చేతి నుంచి పంచితే మన పార్టీకి పేరు వస్తుందని అంతే కదా. ఇప్పుడు యాక్చువల్ గా ఆయన చేసిన పని ఏంది, ఇప్పుడు ప్రజలకు చెక్కులు ఇస్తున్నాం, ప్రభుత్వం తరఫున సహాయం చేస్తున్నాం, సీఎం రిలీఫ్ ఫండ్, దానిలో ఆ చెక్కులు పంపిణీ చేస్తున్నందుకు అంటే వాళ్ళు ఇచ్చేది కాదు పోయేది కాదు, ప్రభుత్వ డబ్బు, ప్రభుత్వం డబ్బు ప్రజలకు పంచిపెడుతున్నారు. పంచిపెట్టేటప్పుడు అంటే అవసరమైన వారికి సిఆర్ఎం రిలీఫ్ ఫండ్ అనేది తక్కువది కాదు. అన్నార్థులకు అంటే అన్న ఆకలికి అన్నము, వేదనకు ఔషధం అని పెడుతున్నారు. పెట్టినప్పుడు వీళ్ళు చేతి నుంచి చెక్కులు ఇస్తే నష్టమే ఉంది, దానికి కూడా హాజరు కావడం లేదు. చూస్తున్నాం, లోకేష్ స్వయంగా కల్పించుకొని కొన్ని నియోజకవర్గాల్లో తానే పోతున్నారు. అంటే ప్రతి కార్యకర్త ఇప్పుడు ఎమ్మెల్యేలను ఫిర్యాదు తీసుకొని మనకు Chandrababu నాయుడు గారి దగ్గరకు, లోకేష్ దగ్గరకు రావాల్సిన అవసరం లేదు కదా. ఇక్కడ దాకా రాకుండా చూడాల్సిన బాధ్యత వాళ్ళకు ఉండే, కానీ వాళ్ళు మితిమీరి. నా ఉద్దేశం ఏంటంటే Chandrababu నాయుడు ఒక్కరే కాదు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొరకరాని కొయ్యలు కొందరు ఉండేవాళ్ళు. ఏమంటారంటే ఏ సీఎంకైనా ఏ పార్టీ అధినాయకుడికైనా ఇది తప్పలేదంటే మంచి ఉదాహరణ. గతంలో చూసాం, ఆనాడు తోకజాడించి మనకు జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకంగా పనిచేసి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పినా వినకుండా పోయిన వాళ్ళందరూ ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్నారు కదా. రఘురామకృష్ణరాజు, అట్లాగే మనకు బాలినేని శ్రీనివాస్ రెడ్డి, మనకు మన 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 నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కదా, అందరూ చూస్తున్నాం. వీళ్ళందరూ కూడా చాలా మంది మనకు పార్టీ ఫిరాయించి ఇప్పుడు ఇందులో ఉన్నారు. ఇంకొకటి కూడా నాకు తోస్తుంది ఏంటంటే ఇప్పుడున్న తెలుగుదేశం ఎమ్మెల్యేలు పాత ఎమ్మెల్యేలతోనూ లేకుంటే పాతగా కొన్ని కుంభకోణాలు చేసిన వాళ్ళతోనూ కలిసి చేతికి మట్టి అంటకుండా వాళ్ళతో కొన్ని పనులు చేయించి అక్రమ వ్యాపారంలో వీళ్ళకు భాగం పంచుకుంటున్నారు అంటున్నారు. అంటే ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఎమ్మెల్యే ఎన్నికల వల్ల కొంత Chandrababu నాయుడు కొంచెం క్రమశిక్షణ గట్టిగా ఉండాలని కోరుకుంటాడు కనుక మేము ఆ వ్యాపారం చేయడం లేదని లిక్కరు, మైను, వైను, శాండు వీటిల్లో భాగస్వామ్యం కల్పించుకొని పాత ఎవరైతే కుంభకోణాలు నడిపించారో అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కావచ్చు లేకుంటే అంతకుముందు కావచ్చు, వాళ్ళతోనే అంటగాగుతూ తమ తామరాక మీద నీటి బొట్టులాగా తమ చేతికి మట్టి అంటకుండా ఈ కుంభకోణాలలో పాల్గొంటున్నారనే విషయం కూడా Chandrababu నాయుడు దృష్టికి వచ్చింది. అందుకనే కూడా వాళ్ళని సస్పెండ్ చేయరు. కానీ నా ఉద్దేశం ఏంటంటే మూడోసారి అయిపోయింది, భయం పెడుతున్నారు. ఒకవేళ ఇది చేయకపోతే ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే చెప్పిన మాట ఎవడు వినకుండా చేస్తాడు, అధికారులకు అందరూ చెప్పేస్తారు, పార్టీ నాయకుడిని ఎవరిని ఇన్ఛార్జిగా పెట్టి అప్పుడు వాటితో నడిపించే ప్రయత్నం ఉంటుంది. గతంలో కూడా సేమ్ ఇదే పరిస్థితులలో జగన్మోహన్ రెడ్డి గారు అదే పని చేయాల్సి వచ్చింది. అంటే పార్టీ కట్టుబడకుండా వాళ్ళు ఇష్టం ఉన్నట్టు ఇష్టారాజ్యం నడిపిస్తే ఏ పార్టీ కూడా ఊరుకోదు అంటున్నాను. అక్కడ తెలుగుదేశం కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, అట్లాగే జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు. అందుక పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడకపోయినా పార్టీ లైన్లో నడవకపోతే ఈ పని చేయాల్సింది కరెక్టే అంటున్నాను నేను.
అంటే గమనించవచ్చు సార్, ఇక్కడ మాకు అనిపిస్తుంది ఏంటంటే ఎమ్మెల్యేలు కానీ ఈ ప్రజాప్రతినిధులు ఏదైతే చెక్కుల పంపిణీలు కానీ పెన్షన్ల పంపిణీలు కార్యక్రమాల్లో వీరు పాల్గొనకపోవడంపై అయితే అంటే వీరికి ఎలాంటి ఆదాయం ఆ మార్గాల ద్వారా అంటే ఆ కార్యక్రమాల ద్వారా వీరికి వచ్చే ఆ లాభాలు ఏముండదు కదా, ఇది కేవలము వారికి అంటే వారికి వచ్చేది ఏముండదు అనేది ఆ కార్యక్రమంలో భాగంగానే వారు ఆ కార్యక్రమాలను పెద్దగా పట్టించుకోకపోవడం అనే ఒక కోణంలో చూడొచ్చు సార్ ఈ విషయాన్ని.
బుద్ధి లేకపోతే సరే వాళ్ళకి. ఎందుకంటే దాని వల్లనే ప్రజలకు పడుకోలు పెరుగుతుంది. ఇప్పుడు ఎవరైనా ఏ అధినాయకుడు ఏమంటాడు, ప్రజల్లో ఉండండి అని కోరుకుంటారు కదా. జగన్మోహన్ రెడ్డి గారు కూడా 4-5 సార్లు హెచ్చరించారు, మీరు ప్రజలు లేకపోతే ఓడిపోతారు బిడ్డ అని. ఓడిపోయారు కూడా. జగన్మోహన్ రెడ్డి హెచ్చరించి వాళ్ళను పబ్లిక్ గా మంత్రులతో సహా వాళ్ళ పనితీరును అంచనా వేసి వాళ్ళ ప్రోగ్రెస్ రిపోర్ట్ బహిరంగంగా ప్రజల్లో పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళు ఓడిపోయింది కదా, చూస్తున్నాం కదా మనం, మన కళ్ళ ముందర ఓడిపోయింది కదా. అందుకని ఇది కూడా వాళ్ళకి ఏమొస్తుంది దీనివల్ల, ప్రజలు పలుకుబడి పెరుగుతుంది కదా. సీఎంఆర్ఎఫ్ చెక్కుల్లో డబ్బులు మన ఆదాయం మన కమిషన్ రాదు కదా వీళ్ళకు. ల్యాండ్ మైన్ శాండ్ వైన్ లో వస్తది, దీని రాదు కదా. రానంత మాత్రాన ఈ చెక్కులు పంపిణీ చేస్తే వాళ్ళకు అరే మాకు ఎమ్మెల్యే గారు వచ్చిండ్రు, మాకు సహాయం చేసిండు, సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించిండు అనే ఒక పేరు వస్తుందా రాదా? దానివల్ల భవిష్యత్తు పెట్టుబడి అంటే వచ్చే ఎన్నికలు గెలవడానికి ప్రజలు ఇప్పుడు రెండు ఉంటాయి రాము, సావులు బతుకులకు వెళ్లాల్సి వస్తుంది. పర్సనల్ గా ప్రజలు ఏమో కోరుకుంటారంటే డబ్బులు ఇవ్వకపోయినా సరే సావులకో బతుకులకో వాళ్ళ జీవితంలో కష్ట నష్టాలకు ఈ మా నాయకుడు ఉన్నాడు అనే ధీమా అంతే కదా. మనిషికి ఒక సామెత ఉంది తెలుగులో, పెడతానంటే ఆశ, కొడతానంటే భయం అని. పెట్టకపోయినా సరే పెడతానంటే ఆశ ఉంటది, కొట్టకపోయినా సరే కొడతానంటే భయం ఉంటది. ఇదే అంతే. ఇప్పుడు వాళ్ళు ఎమ్మెల్యే అండ ఉన్నది మాకు, ఏ కష్టం వచ్చినా మంచి చెడు ఆదుకుంటాడు. సీఎం రిలీఫ్ ఫండ్ ఏంటి, వాళ్ళ కష్టాలు ఉన్నప్పుడు ఏదైనా హాస్పిటల్కి పోతే ఆ ఖర్చులు అయితే దాని బదులు ప్రభుత్వం చెల్లించేదే కదా ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యం చేయించుకున్నా. సీఎం రిలీఫ్ ఫండ్ ఏదైనా ఏమైనా ప్రకృతి వైపరీత్యాలు కానీ ఇతరత్ర నష్టం జరిగింది అనుకోండి, దానికి కూడా కొంత డబ్బులు ఇస్తారు, ఆర్థిక సాయం అటువంటివి కదా ఇవన్నీ ఇచ్చేటి. మరి వాటిని పంచడానికి ఏం చేతులు వచ్చినట్టు దానకర్ణుడు లాగా వీళ్ళు పంచాల్సిందే కదా. డబ్బులు ప్రజలవి, ప్రభుత్వం కష్టపడి ప్రభుత్వం గుర్తించింది, వాళ్ళను ఎంపిక చేసింది, వాళ్ళకి ఇస్తున్నారు. ఇచ్చే డబ్బులో కూడా ఏమి రాదంటే అసలు కమిషన్ చేస్తారా? తప్పు కాదు. స్పష్టంగా ఈ 48 మంది ఎమ్మెల్యేలు తప్పు చేస్తున్నట్టు లెక్క. వాళ్ళు కాకుండా ఇంకా ఇతరులు ప్రోత్సహించకుండా, ఇతరులు చెడిపోకుండా ఉండడం కోసం కఠిన చర్యలు చేపట్టాల్సింది. ఏ పార్టీ అధినేత అని ఇదే చేసుకోవాల్సింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చేశారు, హెచ్చరించిండు 1, 2 సార్లు 3 సార్లు. వాళ్ళు వినకపోతే ఏమైంది, చెప్తే వినకపోతే చెడగా చూడాల్సి వచ్చింది. కానీ దానివల్ల ఏమైందంటే వాళ్ళు ఒక్కరే చెడిపోరు కదా. జగన్మోహన్ రెడ్డి గారికి 11 సీట్లు మాత్రం మిగలడానికి కారణం ఏంది? వాళ్ళ ఆగడాలను అరికట్టకపోవడం అని కావాలి, అరికట్టే దేశంలో వాళ్ళు వినకపోవడం అని కావాలి, రెండు వయసు వరుస. ఇక్కడ కూడా అంతే, ఒకసారి 2 సార్లు చెప్పి చూసిండు, మూడోసారి చెప్పి చూసి ఉండదు ఇక.
చర్యలు ఉంటాయి. అందుకనే ఈ చర్యలు ఆహ్వానిస్తున్నాను. ఎవరైనా, ఏ అధినాయకుడైనా, ఏ పార్టీ అయినా వాడు చెడిపోవడం కాదు, పార్టీని నట్టేట ముంచుతారు అనడానికి మంచి ఉదాహరణ. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో 23 మంది మిగిలి మిగతా వాళ్ళని ఓడిపోవడానికి అదే కారణం. ఇప్పుడేం 11 మంది మిగిలి మిగతా వాళ్ళని ఓడిపోవడానికి వైఎస్ఆర్సీపీలో అదే కారణం. రేపు పొద్దున ఆ అనుభవం మళ్ళీ ఇప్పటికే వచ్చింది కదా, ఇద్దరికి జ్ఞానం అనుభవానికి వస్తే తత్వం బోధపడ్డది కనుక ఇప్పటికైనా సరే తమ నాయకులను, తమ ఎమ్మెల్యేలను కట్టుబంద్ చేయకపోతే రేపు పొద్దున పార్టీని ముంచే చర్యలు అని చెప్పి Chandrababu నాయుడు ఈ చర్యలు తీసుకుంటున్నారని నాకు అర్థమవుతుంది.